రవిభాయ్, మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా, ఇంతగా అభిమానించే మీ పార్టీకి రాజీనామా చేయడం కరెక్టేనా? రాజీనామా చేయడం కరెక్టేనా? 14 బైండోవర్ కేసులు ఉన్నాయి. ఆర్డీఓ ఆఫీస్ పైన నల్ల జెండా ఎగురవేసిన ఇద్దరు వ్యక్తులు మీరు ఒకరే.
అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా రాజకీయ గురువు నాయన నరసన్న గారు. రిజర్వేషన్ పరంగా ఈ వార్డులో నేను ఒక్కడినే ఉన్నా. లాస్ట్ మినిట్ వరకు కూడా టికెట్ మనకే అని అన్నారు. 36 ఓట్లతోటి ఓడిపోయిన దానికి కారణం నేననడం. అంటే నేను ఊహించినట్టు రాజకీయాలు లేవు. డబ్బులున్న వాళ్ళకే టికెట్లు.
నర్సంపేటలో భారీ స్థాయిలో BRS నష్టపోయింది.
వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం ఈ BRS పార్టీని ఎంచుకున్నారు. వాళ్ళు దీంట్లో ఎదిగిన నాయకులు కాదు.
మీకు టికెట్ రాలేదని మీకు కొంత డబ్బు ఇచ్చారని.
నేను ఖచ్చితంగా అమరవీరుల స్తూపం దగ్గర అరగుండు చేయించుకొని అరబీసంతో తిరుగుతాను. 100% క్యాండిడేట్ సెలక్షన్ రాంగే. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆర్డీఓ ఆఫీస్ పై నల్ల జెండా ఎత్తడం, సిఐ గారి జీబు సవాల్ పగలగొట్టడం కావచ్చు. సుదర్శన్ రెడ్డి అన్నను హైదరాబాద్లో అరెస్ట్ చేస్తే ఇక్కడ ధర్నా చేస్తే బస్సు అడ్డం పగిలితే ఆ రోజు 5 రోజులు జైలుకు కూడా పోయినాం మేము. నాకు ఇష్టం లేకున్నా కూడా కొందరు వ్యక్తుల వల్ల నేను పార్టీకి రాజీనామా చేసి.
హాయ్, హలో, నమస్తే. Anil A to Z YouTube channel ద్వారా ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ, ఆరోగ్య తదితర అంశాలను వినూత్న కోణంలో చూపించే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నర్సంపేట 23వ వార్డులో ఉన్నటువంటి సీనియర్ నాయకులు PERUMANDLA RAVI గారి దగ్గరికి రావడం జరిగింది. నర్సంపేట మున్సిపల్ ఎన్నికలు అనంతరము అన్ని రాజకీయ పార్టీలలో మార్పులు జరుగుతున్నాయి. అందులో భాగంగా సీనియర్ నాయకులైనటువంటి యువ నాయకులు అతి చిన్న వయసులోనే, అంటే 40 సంవత్సరాల లోపున్న వ్యక్తి 80 సంవత్సరాల అనుభవాన్ని ఆ రాజకీయంగా అనుభవించారు. వీరు ఇటీవల BRS పార్టీకి రాజీనామా కూడా చేయడం జరిగింది. అసలు BRS పార్టీకి ఎందుకు రాజీనామా చేశారు? గత 18 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా కొనసాగినటువంటి ఈ పార్టీలో రాజీనామాకు దారితీసిన కారణాలు, ఈ వయసులోనే ఎందుకు ఇంత స్ట్రగుల్స్ పడ్డాడు, బయటికి వచ్చిన విధానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రవి, నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు PERUMANDLA RAVI. నేను BRS party మాజీ సీనియర్ నాయకుడిని, ఉద్యమకారుణ్ణి. నాకు జరిగిన అన్యాయం వల్ల నేను BRS party నుంచి దూరం కావడం జరిగింది. పార్టీకి నాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. కాకపోతే పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ మనకు చేసిన ఇబ్బందుల వలన పార్టీ నుంచి మనం బయటికి రావడం జరిగింది.
మున్సిపల్ ఎన్నికలు మొన్న జరిగినాయి, 11వ తారీఖు నాడు జరిగింది.
అవును, అవును,
తర్వాత 13వ తారీఖు నాడు రిజల్ట్ వచ్చింది.
అవును.
14వ తారీఖు నాడు మీరు రాజీనామా చేశారు. వరుస క్రమంగా ఇది ఒక ప్లాన్ ప్రకారంగా రాజీనామా చేసినట్టు అనిపిస్తుంది.
ప్లాన్ ఏం కాదు, నీ కోడ్ వల్ల ఒక రోజు ముందే ఆపేయడం జరిగింది. నేను ఎక్కడ తిరగలేదు. నేను తిరగకుంటే BRS పార్టీ క్యాండిడేట్ ఓడిపోయిండని అనడం వల్ల నేను దానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అయినాను, తట్టుకోలేకపోయి దానికి పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. నేను 23వ వార్డు ఇన్ఛార్జిని. అది ఎస్సీ మహిళా రిజర్వేషన్ రావడం వల్ల మా భార్యకు టికెట్ వస్తుందని నేను ఆశించి, అదేవిధంగా వార్డులో కూడా ఎప్పటికి ప్రజలలో ఉండి వార్డు సంబంధించిన వినాయక చవితి కావచ్చు, అలాంటి ప్రోగ్రాంలలో నిత్యం పబ్లిక్ తోటి ఉంటాం. మేము కానీ మా ఫ్యామిలీ కానీ ఏరియాలో అందరికీ కూడా ఉంటాం. రిజర్వేషన్ పరంగా ఈ వార్డులో నేను ఒక్కడినే ఉన్నా. ఎస్సీ మహిళా రిజర్వేషన్ వస్తే మా భార్యకే అవకాశం ఉంది. ఏది BRS పార్టీ నుంచి కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎవరు లేరు లోకల్గా పోటీ చేసేవాళ్ళు. వాళ్ళకు కూడా క్యాండిడేట్ దొరకలేదు. చాలా రోజులు వాళ్ళు క్యాండిడేట్ కోసం ఎంకలాడిల్లు. కానీ నాకు పైన అది మా పార్టీ పెద్దలతోటి ఉన్న సమాచారం ప్రకారం టికెట్ నాకే అని చెప్పడం వల్ల నేను మాకు సంబంధించిన ఏరియా పెద్ద మనుషులు కావచ్చు, పార్టీ పెద్దలు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, అందరితోటి కూడా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ నేను ప్రయత్నాలు చేసుకుంటా ఉన్నాను. లాస్ట్ మినిట్ వరకు కూడా టికెట్ మనకే అని అన్నారు. మీ భార్యకే టికెట్ వస్తుంది, మీరు చేసుకునే వర్క్ ప్రయత్నాలు అన్నీ చేసుకోండి, మీరు వార్డులో తిరిగే పనులు అన్నీ చేసుకోవాలని చెప్పింది. చెప్పడం వల్ల మేము ఖచ్చితంగా చేసినాం. మళ్ళీ విత్డ్రా 3వ తారీఖు నాడు విత్డ్రాస్ ఉంటాయి కదా, ఆ రోజు టికెట్ నీకు రావట్లేదు, మీరు విత్డ్రా చేసుకోవాలని అంటే మా మిస్సెస్ మేము చాలా బాధపడుకుంటూ పోయి విత్డ్రా చేసుకునేటప్పుడు తను ఏడ్చింది. ఏడ్చుకుంటూనే విత్డ్రా చేసుకుంది అక్కడ మున్సిపాలిటీలో కూడా. చేసుకొని వచ్చిన తర్వాత కూడా ఇంటి దగ్గర మేము సహజంగా చాలాసేపు బాధపడ్డాం. బాధపడ్డాక విత్డ్రా చేసుకుని వచ్చి ఇంటి దగ్గర ఉన్న తర్వాత వేరే ఏ క్యాండిడేట్కి అయితే టికెట్ వచ్చిందో వాళ్ళు కూడా మన ఇంటికి రావడం జరిగింది. వచ్చి అన్న నేను కావాలని చేయలేదు, సరే ఇచ్చింది మనం చేస్తామంటే వాళ్ళు వచ్చింది కదా అని చెప్పేసి మేము కూడా ఈ వార్డు పెద్ద మనుషులతోటి కలిసి అందరం కలిసి మేము వార్డులో తిరగడం ప్రారంభించినాం.
సహజంగా ఇక్కడ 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 కొంచెం జూమ్ చేస్తే కనబడుతుంది. సహజంగా జనాల మధ్యలో ఉన్న నేను నాకు టికెట్ రాలేదని చెప్పేసి తన కళ్ళల్లో చెప్తుంటేనే వచ్చింది. అంటే నేనేదో డబ్బులు పెట్టుకొని రాజకీయం చేయాలి అన్న వ్యక్తులు కాకుండా ప్రజలలో నిత్యం ఉండి మేము సేవ చేయాలన్న వ్యక్తులకు వచ్చే కన్నీళ్ళు ఇవి.
అయినా కూడా పార్టీకి కమిట్మెంట్గా ఉండి వాళ్ళు చెప్పడం వల్ల మనం పార్టీ కోసం పనిచేసినాం. వాళ్ళు కూడా ప్రచారం 10 రోజులు 20 రోజులు చేయలేదు, 3 రోజులు మాత్రమే చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆ రోజు వాళ్ళు చేసింది 3 రోజులే. వాళ్ళు అంతకుముందు వేరే పార్టీ వాళ్ళు చాలా రోజులు పనిచేసిళ్ళు, పార్టీకి ప్రచారం చేసుకోవడం అవి ఇవి అన్నీ చేసిళ్ళు. అంటే వాళ్ళకి ఫస్టే టికెట్ డిక్లేర్ అయింది, మనకు లేట్గా డిక్లేర్ అయింది టికెట్. దానివల్ల ఇబ్బంది జరిగింది. 36 ఓట్లతోటి ఓడిపోయిన దానికి కారణం నేను అనడం నాకు నచ్చక నేను పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అది కూడా నాతోటి పార్టీకి సంబంధించిన పెద్దలకు వాళ్ళు ఫిర్యాదు చేస్తే వాళ్ళు నన్ను ఫోన్ చేసి అడగడం వల్ల వాళ్ళు సరే ఓడిపోయిన వ్యక్తి ఎన్నో అని అంటాడు అన్నదానికి వాళ్ళు సమాధానం చెప్పి పంపించాలి. కానీ నాకు ఫోన్ చేసి నువ్వు నీ వల్లనే ఓడిపోయిండట, ఆయన వచ్చి అడుగుతున్నాడు అని నన్ను పిలిపించడం మాట్లాడడం వల్ల నాకు నచ్చక నేను పార్టీకి రాజీనామా చేసిన.
BRS పార్టీ టీఆర్ఎస్గా ఉన్నప్పుడు ఆ టైం నుంచి మీరు పనిచేస్తున్నారు. 14 బైండోవర్ కేసులు ఉన్నాయి. తర్వాత ఆర్డీఓ ఆఫీస్ పైన నల్ల జెండా ఎగురవేసిన ఇద్దరు వ్యక్తులు మీరు ఒకరే. అంటే ఈ 38 సంవత్సరాల లోపే ఇన్ని చేసిన మీరు, ఇంత ఆర్ద్రతతో అంటే ఇంత కమిట్మెంట్తో మీరు పనిచేసిన మీరు ఇంత తొందరగా ఈ నిర్ణయం రాజీనామా నిర్ణయం ఎందుకు తీసుకున్నారు?
అంటే నేను ఊహించినట్టు రాజకీయాలు లేవు. మామూలుగా రాజకీయాలలో మనకు పేరు రాజకీయంగా అంటే ఈ పార్టీలో ఈ పిల్లగాడు పనిచేస్తాడు, కమిట్మెంట్గా ఉంటాడు అని మనం వెళ్తే ఆదరిస్తారన్న ఉద్దేశం నాకుండే. కానీ అక్కడ అధిష్టానం దగ్గర ఆలోచించే వాళ్ళు అట్లా ఆలోచించట్లేరు. డబ్బులు ఉంటేనే రాజకీయాలు చేయాలి అనే ఉద్దేశంగా మాట్లాడి డబ్బు ఉంటేనే టికెట్ అన్నట్టుగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇందులో మాట్లాడిన సుదర్శన్ రెడ్డి అన్న అని అంటలేను, తను అప్పచెప్పిన కొందరు వ్యక్తులు డబ్బులున్న వాళ్ళకి టికెట్లు, డబ్బులున్న వాళ్ళే రాజకీయాలు చేయాలి అన్నట్టుగా మాట్లాడడం వల్ల దానికి కూడా చాలా బాధపడి అవన్నీ ఆలోచించిన ఇక ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అన్నీ కూడా ఒకటేసారి ఆలోచించే వరకు బాధ అనిపించి రాజీనామా చేయాల్సి వచ్చింది.
అంటే మీ దృష్టిలో అసలు రాజకీయం అంటే ఎలా ఉండాలి?
వ్యక్తిని చూసి రాజకీయం అంటే వ్యక్తిని చూసి ఓట్లేసి ప్రజలతోటి ప్రజలు మనతోటి పని చేయించుకునేటట్టుగా ఉండాలి. కానీ అయ్యో ఓట్లప్పుడు పోయి మనం నోట్లు ఇచ్చి మళ్ళా తర్వాత వాళ్ళని మన చుట్టూ తిప్పుకోవాలనే ఉద్దేశంతో ఉండద్దు అనేది నా ఉద్దేశం.
ఇక్కడ ఇంకో విషయం చూస్తే నర్సంపేటలో భారీ స్థాయిలో BRS నష్టపోయింది ప్రస్తుతం. అంటే అగ్రనాయకులు అని చెప్పుకునే వ్యక్తులు కూడా, పట్టణ అధ్యక్షులతో సహా పార్టీలో ఉన్నటువంటి కీలక వ్యక్తులు, ఒకరు పట్టణ అధ్యక్షులు, ఒకరు అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రాజకీయ గురువుగా ఉన్న వ్యక్తులు ఒకరు. ఇటువంటి వ్యక్తులు కూడా ఓడిపోవడం జరిగింది. వీళ్ళు మీలాగా రాజీనామా చేయకుండా వాళ్ళు అలాగనే ఉన్నారు. ప్రధానంగా అంటే నేను ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నానంటే ఇంత చిన్న వయసులో మీకు కలిగిన బాధను సూటిగా చెప్పండి.
వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం ఈ BRS పార్టీని ఎంచుకున్నారు. వాళ్ళు దీంట్లో ఎదిగిన నాయకులు కాదు. వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు ఏదో వాళ్ళ మనుగడ కోసం వచ్చిల్లా, వాళ్ళ అవసరాల కోసం వచ్చిల్లా, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం వచ్చిల్లా అనేది మనకు తెలియదు. కానీ నేను దీంట్లోనే పుట్టి దీంట్లోనే పెరిగిన అంత అనుభవంతో ఉన్నా. అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా రాజకీయ గురువు నాయన నరసన్న గారు, తనతోటి నేను 24/7 ఉండేది. ఇంటికి వచ్చినప్పుడు తప్ప రోడ్డుకి వెళ్ళినామంటే డైరెక్ట్ నాయన నరసన్నతోటే ఉండేది ఎప్పటికీ.
అట్లా ఆయనతోటి ఆయనను చూసి నేర్చుకున్నాను నేను చాలా. అంటే తను కూడా ఆర్థికంగా లేని వ్యక్తే, కాకపోతే తను ఒకసారి ఎంపీటీసీ అయిండు, వార్డు మెంబర్ అయ్యారు, కౌన్సిలర్ అయ్యిండు, కోఆప్షన్ అయ్యారు. అలాంటి అవకాశాలు మనకు కూడా వస్తాయన్న ఆశతోటి మనం రాజకీయాలల్లో తిరగాల, పార్టీ జెండా అది గులాబీ జెండాతోటి అవుతుంది అన్న ఉద్దేశంతో, కమిట్మెంట్ తోటి, సుదర్శన్ రెడ్డి మీద అభిమానంతో పనిచేయడం జరిగింది.
మీకు టికెట్ రాలేదని ఇదే అదును చూసి పక్క ఉన్నటువంటి పార్టీ, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీకు కొంత డబ్బు ఇచ్చారని, మీరు సైలెంట్గా ఉండమని, అంటే మీకు అనుకూలమైన ఓట్లను తీసుకోవడానికి కోసం మీకు కొంత డబ్బు ఇచ్చారని అంటున్నారు. దీంట్లో వాస్తవమే?
నాకు అధికార పార్టీ వాళ్ళు డబ్బు ఇచ్చినట్టుగా ఎవరైనా ప్రూఫ్ చేస్తే అమరవీరుల స్థూపం దగ్గర నేను అరగుండు అరమీసంతో ఊరేగుతా. గతంలో ఉద్యమ సమయంలో మేము ఎంపీ వేషధారణతో గాడిదపై ఊరేగిన ఏది తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ సాధించుకోవడం కోసం. ఈరోజు నా యొక్క క్యారెక్టర్ మీద వేసిన అభాండాన్ని నిరూపిస్తే నేను ఖచ్చితంగా అమరవీరుల స్థూపం దగ్గర అరగుండు చేయించుకొని అరమీసంతో తిరుగుతాను, సవాల్ చేస్తా ఉన్నాను.
ఇక్కడ ఇంకో విషయం చెప్పండి, అంటే మీరు సుదీర్ఘకాలంగా ఒక 18 సంవత్సరం నుంచి పార్టీని చూసుకుంటూ వస్తున్నారు కదా, ఇప్పుడు నర్సంపేటలో ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఓటమి జరిగినట్టుగా ఎప్పుడు జరగలే, దీనికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
నా ఉద్దేశంలో గెలిచే వాళ్ళకు టికెట్లు రాలేదు, డబ్బులు ఉన్న వాళ్ళకు టికెట్లు ఇచ్చిళ్ళు, కానీ వాళ్ళు ఓడిపోయిళ్ళు. గెలిచే క్యాండిడేట్స్ చాలా మంది ఉన్నారు. మనము రేపు ఎలక్షన్స్ అనేంత వరకు కూడా చాలా మంది కూడా BRS పార్టీ గెలుస్తుంది, నామినేషన్స్ ఉన్నాయి. నామినేషన్స్ చేసినప్పుడు కూడా చాలా మంది BRS నర్సంపేట మున్సిపాలిటీ కైవసం చేసుకుంటుందని పబ్లిక్ కానీ ప్రజాప్రతినిధులు కావచ్చు ఎవరైనా కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేసిళ్ళు. కానీ ఎప్పుడైతే క్యాండిడేట్ సెలెక్షన్ జరిగిందో అప్పుడే పార్టీ మనం మున్సిపాలిటీ కోల్పోయే పరిస్థితి వచ్చేసింది. అది నా ఉద్దేశం, నా వ్యక్తిగత ఉద్దేశం అంతే.
అంటే ఇప్పుడు ఒక ఉద్యమాన్ని సుదీర్ఘకాలంగా నడిపిన మాజీ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు, తర్వాత వారి అనుచర గణం ఇదంతా కూడా వీళ్ళు ఒక సీనియర్లు, వీళ్ళకి ఎవరికి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలియదు.
అవును, ఉద్యమాలు నడిపిన సుదర్శన్ రెడ్డి అన్న గారు ఈ క్యాండిడేట్ సెలెక్షన్స్ చేయలేదు, కొందరికి అప్పచెప్పిళ్ళు, వాళ్ళు చేసిళ్ళు సెలెక్షన్స్ క్యాండిడేట్స్. ఏ క్యాండిడేట్ సెలెక్షన్లల్లో ఈయనకి ఆయనకి అని చెప్పేసి ఎప్పుడు కూడా చెప్పలేదు. అట్లా
అంటే పూర్తిగా అదొక్కటేనా లోపం, ఇంకేదన్నా ఉంటుందా?
100% క్యాండిడేట్ సెలెక్షన్ రాంగే. ఎందుకంటే నర్సంపేటలో 30 వార్డులు ఉన్నాయి. 30 వార్డులలో 21 వార్డు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటే నర్సంపేటలో 6 వార్డులు మాత్రమే BRS కైవసం చేసుకున్నది. కాబట్టి కంపల్సరీ 100% ఈ క్యాండిడేట్ సెలెక్షన్ రాంగ్ అనేది నా ఉద్దేశం.
నెక్స్ట్ ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు మీలాగా మదనపడే వ్యక్తులకు లేదా పార్టీలలోకి వచ్చే వ్యక్తులకు మీరు ఇచ్చే సలహా?
డబ్బు ఉంటేనే రాజకీయం చేయాలి అనేది నేను ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్ నుంచి నేర్చుకున్నా. గతంలో ఎన్నడూ మనకు అవకాశం రాలేదు, మనం పోటీ చేసే టైం రాలేదు. ఈ రోజు నేను ఇక్కడ వేసిన తర్వాత నాకు అర్థమైంది, డబ్బు ఉంటేనే రాజకీయం చేయాలి అనేది నాకు అర్థమైంది.
రవి, ఇప్పుడు డబ్బుంటే రాజకీయం అంటున్నావు కదా, నేను నెక్స్ట్ స్టెప్ రాజకీయంగానే ఉంటుందా లేదా డబ్బున్నా లేకపోయినా మీ వర్క్ ఇలాగే కొనసాగుతుందా?
రాజకీయంగా కంపల్సరీ ఉంటుంది, కాకపోతే కొంచెం టైం.
డబ్బు ఉండాలి అంటున్నావు కదా, ఇప్పుడు మీ దగ్గర అంటే ఇండైరెక్ట్గా మీ దగ్గర డబ్బు లేదంటున్నారు.
అవును.
అంటే మీరు వేరే పార్టీలకు వెళ్ళినా లేదంటే ఇదే పార్టీలో కొనసాగినా ఏ పార్టీలో ఉన్నా కూడా డబ్బే కావాలి కదా.
నేను ఒక సామాన్య కార్మిక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. ప్రజెంట్ నేను కూడా ఒక కార్మికుడిని. డబ్బు చుట్టే రాజకీయాలు తిరుగుతూ ఉన్నాయి. కాకపోతే BRS పార్టీ బీఫామ్ ఇస్తే మాకు గెలిచి చూపిద్దామని అనుకున్నాం మేము. దురదృష్టం సాత్తు మాకు బీఫామ్ రాలేదు. దానివల్ల ఈరోజు మేము రాజకీయాలలో ప్రత్యక్షంగా ఉంటాం, పరోక్షంగా ఉంటాం. ఇప్పుడు కూడా రాజకీయాలలోనే ఉన్నాం. ఇప్పుడు కాకపోయినా ఇంకొకసారికైనా కూడా ఖచ్చితంగా డబ్బు లేని రాజకీయాలు నిరూపిస్తామని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
రవి భాయ్, మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా, ఇంతగా అభిమానించే మీ పార్టీకి రాజీనామా చేయడం కరెక్టేనా?
నేను రాజీనామా చేయడం అనేది 100% కరెక్ట్. ఎందుకంటే అన్నం లేకుండానే అయినా బతుకుతా కానీ ఆత్మాభిమానం చంపుకొని బతకలేను.
రవి లాంటి నిస్వార్థ రాజకీయ నాయకులు, యువ నాయకులు మరింత మంది ముందుకు రావాలని కోరుకుంటున్నాం. పార్టీలలో పనిచేస్తున్న వ్యక్తులకి సరైన గౌరవము, గుర్తింపు లేకపోతే ఇలాగే రాజీనామాల పర్వము కొనసాగుతూనే ఉంటుంది, అది ఏ పార్టీ అయినా కూడా. అయితే ఇక్కడ ప్రధానంగా రవి ఉద్యమ నాయకుడు, చిన్న వయసులోనే ఉద్యమాన్ని పుణికిపుచ్చుకొని ప్రజాసేవకై నేను నా వంతుగా ఈ సమాజంలో నేనున్న నా సమాజంలో నా తోటి సమాజంలో నేను ఎదగడమే కాదు, నేను నిండుగా ఉండడమే కాదు, అర్ధాకలితో ఉన్న వ్యక్తులను కూడా ఆదరించాలి, నా పక్క వాళ్ళు నాలాగనే ఉండాలనే ఒక మంచి సంకల్పంతో వయసులో చిన్నవాడైనా, డబ్బులో చిన్నవాడైనా, పేదరికంలో ఉన్నా కూడా పక్కవారి ఆకలిని, పక్కవారి బాధల్ని పంచుకునే వ్యక్తి రవి. ఇటువంటి వ్యక్తులకు సరైన ప్రోత్సాహం లేకపోవడం వల్లనే వీరు నిర్వీర్యమై వెనకడుగు వేస్తున్నారు. అంతేకాకుండా వీరిపైన నిందలు కూడా వస్తున్నాయి. ఇటువంటి వాటికి అన్నిటికీ స్వస్తి పలుకుతూ మంచి రాజకీయాల్లోకి, మంచి రాజకీయాలను నడిపే వ్యక్తులు తయారవ్వాలి. ఇటువంటి వ్యక్తులకు ప్రోత్సాహం ఉండాలి. వీరు ఏ అడుగు వేసినా కూడా, నెక్స్ట్ ఏ స్టెప్ వేసినా కూడా అది ప్రజలతో మమేకమై ఉంటుందని ఆశిస్తూ ఇటువంటి వ్యక్తులను గుర్తించాలని Anil A to Z YouTube channel కోరుకుంటుంది.